ఓం శ్రీ గురుభ్యో నమః. ఇవాళ Raksha Bandhanam గురించి మాట్లాడదేమో అనుకున్నాను, కానీ వేదిక మీద ఉన్నటువంటి ఈనాటి సభాధ్యక్షులు సత్యవాణి గారు వారాహి గురించి మాట్లాడమని సూచన చేశారు. తప్పదు. ముందుగా వారికి నమస్కారం చేస్తూ, అలాగే రెసిడెన్స్ కాలేజ్ డైరెక్టర్ గారికి, ఆరామ ద్రావిడ సంఘ అధ్యక్షులు వారికి, ఇప్పుడే మీ అందరికీ చక్కని పాఠాన్ని హృదయాల్లో నాటుకునేటట్టుగా చెప్పినటువంటి శర్మ గారికి, కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నటువంటి మావుడు సూర్యనారాయణమూర్తి గారికి, అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం చేస్తున్నాను. ఒకప్పుడు కాలిపోయిన బూడిదతో అప్పుడప్పుడే శిల్ప విద్య నేర్చుకుంటున్నటువంటి గణేశుడు అనేటటువంటి వాడు ఆ బూడిదతో ఒక బొమ్మ చేశాడు. కాలిపోయిన వస్తువు ప్రాణం లేని దాంతో బొమ్మ చేస్తే దాంట్లో ఎంత సత్తా ఉంటుంది? ఉండదు కదా. అది కూడా ఎవరిది? మన్మధుడి శరీరం అది. ఆ బొమ్మ చాలా బాగా చేసేటప్పటికీ వాడి నైపుణ్యాన్ని చూసి బ్రహ్మగారు దానికి ప్రాణం పోశారు. వాడు నిర్జీవ పదార్థంలోంచి పుట్టాడు కనుక వాడిలో శరీరం ఉంది, బలం ఉంది, కానీ సరైన చైతన్యం లేదు. వాడే భండాసురుడు. తెలుగులో వాణ్ణి బండ అంటాం. చైతన్యం లేకుండా మొద్దులో ఉన్న వాళ్ళని ఏమంటారండి? బండ అంటారు. అదే శరీరం ఉంది వాడికి. తర్వాత వాడు చాలా బాగా శరీరం ఉంది, బలం ఉంది కనుక రాక్షసులకు అదేగా కావాలి అంచేత వాడిని రాజుగా చేసుకున్నారు. వాడికి ఇద్దరు సోదరులు ఉన్నారు, 30 మంది కొడుకులు ఉన్నారు. వాడి రాజ్యం పేరు శూన్యకం, ఏమీ లేదు. అప్పుడప్పుడు అంటూ ఉంటాం, చదువు సంధ్య లేకుండా ఖాళీగా కూర్చుంటే ఏం చేస్తున్నా అంటే ఏం చేయట్లేదు అంటాం. అదనమాట వాడు శూన్యం. ఈ సోదరుల్లో ఒకడి పేరు విశుక్రుడు, ఒకడి పేరు విషంకుడు. సోమరితనం బద్ధకం పోవాలంటే ఏం కావాలి? బద్ధకం ఎట్లా పోతుంది అని అడిగారు. ఎట్లా పోతుంది బద్ధకం? లేస్తే పోతుంది, పని చేస్తే పోతుంది. చీకటి పోవాలంటే చీకటిని తరిమితే పోదు, వెలుగు తెస్తే చాలు. చిన్న దీపం వెలిగిస్తే చీకటి పోతుంది, చీకటిని ఏమనక్కర్లా. అలాగే బద్ధకం పోవాలంటే బద్ధకాన్ని ఏమనక్కర్లా, కొంచెం చురుకుతనాన్ని తెచ్చుకుంటే చాలు, దాన్ని చైతన్యం అంటాం. అప్పుడు చైతన్య స్వరూపిణి అయినటువంటి అమ్మవారిని ప్రార్థించటం, ఆవిడ రావటం జరిగింది. యాదేవి సర్వభూతేషు చేతనిత్యభిధీయతే, అందరిలో ఉండే చేతనగా చెప్పబడుతూ ఉన్నదే ఆవిడ వచ్చింది. వచ్చినప్పుడు చేసిన పని ఏమిటంటే ముందు ఈ ఇద్దరు సోదరులని చంపింది. ఆవిడ చంపక్కర్లేదు, ఆవిడ యొక్క సైన్యం. అందులో విషంగుణ్ణి ఒకరు, విశుక్రుణ్ణి ఒకరు చంపారు. ఆ విషంగుడు అంటే చెడ్డ స్నేహాలు చేయించేవాడు. సంగము అంటే స్నేహం, విషంగుడు అనగా చెడ్డ స్నేహాలు చేయించేవాడు. మనకి సినిమా పాట ఉంది కదా, బోటనీ క్లాసు ఉంది, మీకు వచ్చా? మ్యాటనీ ఆట ఉంది, బోటనీ క్లాసు ఉంది. అంటే ఫ్రెండ్ మ్యాట్నీకి ఎడదామంటే అందరూ మ్యాట్నీకి ఎడతారు, బాటనీ క్లాస్కి ఎడదామంటే బాటనీకి వెళ్తారు. మీ ఫ్రెండ్స్ ఎవరో చెప్పండి, నీ గురించి నేను చెప్తాను అని ఆంగ్లంలో ఒక సామెత ఉంది. మనం ఎవరితో కలిసి ఉంటామో, ఎవరితో నిరంతరం సాంగత్యం, సాంగత్యం అంటే స్నేహం, అదే విషంగ చేస్తూ ఉంటామో ఆ లక్షణాలు వద్దన్నా మనకు వస్తాయి. అందుకే మంచి స్నేహాలు చేయాలని చెప్తారు. కనుక ఈ విషంగుడు ఏం చేస్తాడంటే, ముందు రోజు ఉండే క్లాసే కదరా, ఇవాళ సినిమాకి పోదాన్రా. ఇది పిల్లలకండి, ఏమనుకోకపోతే ఎక్కడన్నా ఒకళ్ళిద్దరు పెద్దవాళ్ళు వచ్చారు కదా, కొంతమంది పిల్లల తల్లులు వాళ్ళును, ఏం పర్వాలేదు గుళ్ళో కార్యక్రమం ఎందుకు, కాసేపు దరిద్ర టీవీ సీరియల్ చూద్దాన్రా అని పిలిచేవాళ్ళు ఉంటారే, అది కదా మన సమాజాన్ని సర్వనాశనం చేస్తోంది. అలా చెప్పేవాళ్ళు. నలుగురు ఎట్లా ఉంటే అట్లా, ఏం చూస్తావులే రా అని నలుగురు వచ్చి పిలుచుకెళ్ళారనుకోండి, టీవీ కట్టేసి పెడతారు, తప్పదు స్నేహం కోసం. ఇలా చెడు స్నేహాలు చేయించేవాడు విషంగుడు. చెడు స్నేహాలు మామూలుగా చేస్తే పర్వాలేదు, కానీ చదువుకునేటటువంటి కుర్రాళ్ళు వాళ్ళు చెడ్డదారి పట్టి వారి యొక్క శుక్రమును నశింప చేసుకోవడం, అది విశుక్రుడు. ప్రస్తుతం దాని గురించి మనం చాలా బాగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రపంచం మొత్తం మీద చాలా వరకు, భారతదేశంలో ప్రధానంగాను why chromosome అన్నది లేకుండా చేయడానికి చాలా పెద్ద కుట్రలు జరుగుతున్నాయి. Why chromosome లేకపోతే ఏం జరుగుతుందండి? మగపిల్లలు ఉండరు. మగపిల్లలు లేకపోతే జాతి అభివృద్ధి చెందదు. దీనికి ఎన్ని రకాల కుట్రలు జరుగుతున్నాయో మనకు అప్పుడప్పుడు వాట్సాప్లో కొంచెం ఎగ్జాజరేటెడ్గా కనపడుతూ ఉంటాయి. అదంతా అలా పెడితే ఓకిజం అని ఒక వ్యవహారం నడుస్తోంది ప్రపంచంలో. ఓకిజం అంటే ఆడపిల్లలు మగపిల్లల్లాగాను, మగపిల్లలు ఆడపిల్లల్లాగాను ప్రవర్తించటం. దీన్ని బేస్ చేసుకుని ఏదో సినిమా కూడా వచ్చిందని విన్నాను నేను. హిట్టో ఫట్టో ఏదో ఉంది దాని పేరు చెప్పారు, నేను చూడలేదు, చూడను కూడా. దాని బేసిక్ థింగ్ ఇది. దీన్ని ప్రోత్సహించటం వల్ల ఎలాన్ మస్క్ యొక్క కొడుకు ఆడపిల్లలాగా ప్రవర్తిస్తే ఎందుకు ఇట్లా జరుగుతోందని 3 నెలల పాటు కొడుకు గదిలో మా సీసీ కెమెరా పెట్టి గమనించిన తర్వాత దాని గురించి ఇదంతా తెలుసుకుని జో బైడెన్ ఓడిపోవాలి అని చెప్పి ప్రత్యేకంగా ట్రంప్ను ఆయన ప్రోత్సహించడం జరిగింది. కాకపోతే ట్రంప్ కూడా అనుకున్నట్టు ఏం లేడు కనుక అక్కడి నుంచి కూడా దూరం జరిగాడు అనుకోండి. అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో చాలా ఎక్కువ ఉంది, భారతదేశంలో కూడా తెలిసి తెలియకుండా చాలా బాగా లోపలికి వ్యాప్తి చెందుతూ ఉంది. ఇలా జరిగేటటువంటి దీనికి కారణం ఎక్కడ మొదలైంది అంటే చదువుకునే రోజుల్లోనే బ్రహ్మచర్యం పాటించకుండా అప్పుడే మగపిల్లలు వారి శుక్రాన్ని వేస్ట్ చేసుకోవడంతో మొదలవుతుంది. ఆడపిల్లలతో కలిసి ఉండటం కానీ, ఆ రకంగా వారి యొక్క శుక్రాన్ని వేస్ట్ చేసుకోవడం కానీ చెయ్యకుండా ఉండడానికి చూసేటటువంటి ఒకానొక దేవత పేరు వారాహి. విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అని అమ్మవారి నామాల్లో మనకు కనపడుతుంది. మంత్రిణ్యంబా విరచిత విషంగ వధ తోషిత. విషంగుడితో స్నేహం చేయకుండా ఉండడానికి మంత్రిని, అమ్మవారికి 8 మంది మంత్రిణులు ఉన్నారు. అందులో ప్రధాన మంత్రిని పేరు శ్యామల. శ్యామలకి లలితాదేవికి ఎటువంటి తేడా లేదు, సుమారుగా ఆవిడ యొక్క బహిప్రాణమే రాముడు లక్ష్మణుడు లాగా. అటువంటి శ్యామలాదేవి ఈ చెడు స్నేహాలు చేయకుండా చదువుకునే పిల్లల్ని చాలా జాగ్రత్తగా భద్రపరిచింది. ఈవిడ వారాహి, ఈవిడ దండనాథ అంటే సైన్యానికి సైన్యాధిపతి, సేనానాయకురాలు. ఆ సేనానాయకురాలైనటువంటి ఆ దండనాథ ఈ విశుక్రుని సంహరించింది. అందువల్ల చదువుకునేటటువంటి పిల్లల్ని వారాహీదేవికి నమస్కారం చేసుకోమని చెప్తారు. బ్రహ్మచారులకి బ్రహ్మచర్యాన్ని రక్షించుకోవడానికి సహకరించేటటువంటి దేవత వారాహి. వారాహి అంటే మనం అనుకుంటాము వరాహ రూపంలో ఉన్నటువంటి అమ్మవారు అని. వరాహము అంటే మనం అనుకునేటటువంటి PIG కాదండి.
వరాహావతారంలో ఉన్నటువంటి వరాహం భాగవతం చదివి చూడండి, ఒక రకమైనటువంటి ఒంటి కొమ్ము కలిగినటువంటి ఖడ్గమృగం లాంటిది. అది ఇప్పుడు మనకి అంతరించటం జరిగింది, ఆ రకంగా ఉన్నది. కనుక అటువంటిది ఏదైతే ఉందో ఆ రూపంలో ఉండి కొమ్ముతో కుమ్మి పడేసి దుష్టశక్తులని చదువుకునేటటువంటి పిల్లని రక్షించేటటువంటిది. దానికి ఆ పేరు రావడానికి కారణం ఏమిటంటే వర అహం. వర అంటే శ్రేష్టమైన, అహం అంటే నేను, అంటే శ్రేష్టమైన నేను అంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ కానీ, పనికి రాకపోవడం కానీ, ఆత్మన్యూనతాభావం కానీ, నేనెందుకు పనికిరాను, ఇదే కదా మనకి 100కి 100 పాళ్ళు సగం సమాజం నశించటానికి కారణం. సగం మంది పిల్లలు పరీక్షలో ఒక్క మార్కు తక్కువ వస్తే ఆత్మహత్య చేసుకుంటారు, I'm useless fellow అని. కాదు, no youth is useless fellow, they are used less fellows. వారి యొక్క టాలెంట్ని తక్కువ వాడుకుంటున్నాం కానీ టాలెంట్ తక్కువ ఉన్నటువంటి వాళ్ళు ఎవ్వరూ లేరండి. ఇదొక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. Nobody is useless, they may be used less. వారి టాలెంట్ని ఎవరూ సరిగ్గా సద్వినియోగం చేసుకోలేరు. అటువంటి భావన ఏదైతే ఉందో ఈ ఆత్మ న్యూనతా భావం, దాన్ని పోగొట్టి వర అహం, శ్రేష్టమైనటువంటి నేను, నేను ఉన్నతంగా ఉత్తమోత్తమంగా అందరికన్నా ది బెస్ట్గా ఉండాలి అనేటటువంటి భావన చదువుకునే రోజుల్లో బ్రహ్మచారుల్లో కలిగించగలిగినటువంటి అమ్మవారు వారాహి. కనుక వారాహీదేవికి నమస్కారం చేసుకున్నట్టయితే ఇలాంటి నేను నీకు ఒక కన్ను కొడతాను, నువ్వు రెండు కళ్ళు కొట్టకపోతే యాసిడ్ పోస్తాను, ఇలాంటి దౌర్భాగ్య పనులు ఉండవు. ఇదే కదా జరుగుతోంది మనకి. అమ్మాయి సమాధానం చెప్పలేదని ఆత్మహత్యలు చేసుకోవడం సాధారణంగా ఆడపిల్లలు చేసుకోరు, మీరు గమనించండి. అబ్బాయిలే ఎక్కువ మంది ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు ఇటువంటి విషయాల్లో. అమ్మాయిలు చేసుకునే పరిస్థితులు వేరుంటాయి, అవి వీటికి సంబంధం లేదు. ఈ సందర్భంలో ఎక్కువగా ఆత్మహత్యలు చేసుకునేటటువంటిది అబ్బాయిలే. నిజానికి వాళ్ళు చదువుకునేటటువంటి కాలంలో వాళ్ళ వయస్సుకి తక్కువ ఉన్న అమ్మాయితో వివాహం చేసుకోవాలి కానీ తమ వయస్సుతో సమానంగా ఉన్న వాళ్ళని చూసి నన్ను ప్రేమించమని అడగడం ఏమిటి? ఇది మానసిక దౌర్బల్యం. ఈ మానసిక దౌర్బల్యం నుంచి జాతిని రక్షించటానికి భండాసురుడి సోదరుడైనటువంటి విశుక్రుడు అనేటటువంటి వాణ్ణి సంహరించటానికి తన సేనానాయకురాలైన దండనాథ అంటే సేనానాయకురాలైన వారాహిని అమ్మవారు పంపింది. ఆవిడ వాణ్ణి సంహరిస్తే అమ్మయ్య అని సంతోషించిందట విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అనేటటువంటి నామంలో మనకు కనపడింది. నాకు ఆ సూచన చేశారు గనక అది చెప్పానండి. కాకపోతే ఈరోజు Raksha Bandhan అన్నది తప్పనిసరిగా అందరూ అందరికీ కట్టేటటువంటి రక్ష. అంతేగాని ఒక భాగానికి మాత్రమే మనం పరిమితం అయిపోయాం, అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములకు కట్టడం అనేటటువంటి దానికి. కానీ నిజానికి ఈరోజు చేసే పని ఏమిటంటే ఉపాకర్మ చేస్తారు. ఉపాకర్మ అన్నది కొత్తగా ఒడుగైనటువంటి వాళ్ళకి మాత్రమే చేయడం అయిపోయింది, అందరూ చేసుకోవటం లేదు. కనీసం జంధ్యాలు మార్చుకుంటున్నారు, జీర్ణ జంధ్యాన్ని తీసి. మరి జంధ్యం మార్చుకునేటటువంటి వాళ్ళు మార్చుకుంటే మిగిలిన వాళ్ళకి ఏమిటి? జంధ్యం దేనికి అంటే బట్టలు భౌతిక శరీరానికి రక్షణ ఎట్లాగో యజ్ఞోపవీతం అన్నది మానసికమైనటువంటి శరీరానికి రక్షణ కల్పించేటటువంటిది. అటువంటి దానిని అంటే మంత్రమయ శరీరం అనండి, దానికి పేర్లు ఏమైనా పెట్టచ్చు. మరి కొంతమందికే ఉంది, మిగిలిన వాళ్ళ సంగతి ఏమిటి? యజ్ఞోపవీతం కొంతమందికే కదా, మిగిలిన వాళ్ళకి రక్ష అక్కర్లేదా? అందుకని గ్రామంలో దేవాలయంలో ఉన్నటువంటి అర్చకుడు చక్కగా ఆ రక్షలను తయారు చేసి పెట్టి సాయంకాలం పనులన్నీ చేసుకుని ఇంటికి వచ్చి ఈ యజ్ఞోపవీతం మార్చుకునే అవసరం లేనటువంటి వాళ్ళు, అంటే యజ్ఞోపవీతమే లేని వాళ్ళు, అంటే లేని వాళ్ళు అంటే యజ్ఞోపవీతం వేసుకునే అధికారం ఉండి మానేసిన వాళ్ళు కాదండి, అసలు యజ్ఞోపవీతమే లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెడితే వాళ్ళకి రక్ష కడతారు. సంవత్సరం పాటు వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండడానికి. ఆ కట్టేటటువంటిది ఎవరైనా ఎవరికైనా కట్టచ్చు, ఒకళ్ళనొకళ్ళు రక్షించుకుంటామని చెప్పేటటువంటిది. శచీదేవి వృత్రాసుర సంహారానికి వెళ్ళేటప్పుడు ఇంద్రుడికి కట్టిందిట. ఇంద్రుడికి శచీదేవి ఏమవుతుందండి? భార్య కదా. భార్య కట్టడం ఏమిటి అంటే భర్త యొక్క రక్షణ గురించి తాను అనుకుంటూ ఉంది. తన నైతిక బలం భర్తకి యుద్ధంలో రక్షణగా ఉంటుంది అని, నేను నిన్ను రక్షిస్తాను ఆయన తర్వాత చెప్తాడు. కుంతీదేవి సహదేవుడికి కట్టింది యుద్ధానికి వెళ్ళేటప్పుడు, తల్లి కొడుకు కట్టింది. ఇలా మనం చూసుకున్నట్టయితే పురాణాల్లో ఈ రక్ష కట్టడం అన్నది ఎవరన్నా ఇతరుల యొక్క మేలు కోరేవాళ్ళు కట్టుకోవచ్చు. అది పరస్పరం కట్టుకోవడం అన్నది పల్లెల్లో చాలామంది ఈరోజు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళని కాదు, నారింజ రంగుది ఏదైతే ఉందో ఆ నారింజ రంగు తాడు అందరూ ఒకళ్ళకొకళ్ళు కట్టుకుంటూ ఉంటారు. ఇది గుర్తుపెట్టుకోండమ్మా, రక్షాబంధనం అన్నది ఒకరినొకరు రక్షించుకుంటాము అని మనలో మనకి ఒక ఐకమత్యాన్ని కల్పించటానికి, ఒకరి పట్ల ఒకరికి ఉండేటటువంటి బాధ్యతని, ప్రేమని ప్రదర్శించుకోవడానికి ఉపయోగపడేటటువంటి ఒకానొక కార్యక్రమం. అటువంటి కార్యక్రమం ఈరోజు నిర్వర్తించుకుంటూ ఉన్నాం. అయితే తెలుగు వాళ్ళందరికీ ఇది మాత్రమే జంధ్యాలు మార్చుకోవడం మాత్రమే అలవాటు ఉండి Raksha Bandhan ఎందుకో కొంతకాలం లేకపోయింది. ఉత్తర దేశం నుంచి మనం తెచ్చుకున్నాం. ఆ తెచ్చుకున్నప్పుడు అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ వరకే మనకి దాన్ని పరిమితం చేసుకోవడం జరిగింది. ఈ రెండు విషయాలు మీతో ముచ్చటించే అవకాశం ఇచ్చినందుకు భారతీయం సత్యవాణి గారికి, ఆరామ ద్రావిడ సంఘ అధ్యక్షులకి, కుయ్ కై అనకుండా ఆలస్యమైన విన్నటువంటి క్రమశిక్షణతో కూడుకున్న విద్యార్థులకి అందరికీ కూడా ధన్యవాదాలు.